హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ మా ఇంట్లో అయితే మటన్ కర్రీ, మటన్ కర్రీ కావాల్సిన నా స్టైల్లో మటన్ కర్రీ ఎలాగో చూసేద్దాం. మీకు చూపించింది ఫస్ట్ ఆనియన్స్, మిర్చి, కరివేపాకు. కుక్కర్లో వండుతానంటే ముక్క కొంచెం గట్టిగా ఉండకుండా సాఫ్ట్గా రావటానికనని అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్. ఓకే రెండు. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ మొత్తం ఆనియన్స్, చిల్లీస్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత మటన్ కేజీ తీసుకున్న మటన్ మటన్ వేసేసి కొంచెం పసుపు, ఉప్పు పసుపు ఉప్పు వేసిన తర్వాత కొంచెం తిప్పుకొని మరి తగినంత ఉప్పు, రాక్ సాల్ట్ అంటారు కొంతమంది ఏమొచ్చి రాయి రాయి ఉప్పు అంటారు, అది వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మనం పక్కకు వచ్చేద్దాం. అంతలోపలికి నేను ఇంట్లో అంటే ఫ్రూట్ సలాడ్ అంటారు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. పిల్లలు ఫ్రూట్స్ తినకుండా ఫ్రూట్స్ తినలా తినకుండా అల్లరి చేసే పిల్లలకి మా పిల్లలు అయితే తింటారు, కానీ ఫ్రూట్ సలాడ్ కూడా కొంచెం ఇష్టంగా తింటారు, ఐస్ క్రీమ్లా ఉంటుంది కాబట్టి. అందుకనని మేము ఫ్రూట్ సలాడ్ చేసాం. కంపల్సరీ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఆ రెసిపీ నేను చేసి మీకు వీడియో త్వరగా చేస్తాను. నీళ్ళన్నీ ఇనికిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అది బాగా మగ్గిన తర్వాత మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత తిప్పుకొని దగ్గర పడింది మసాలా కూడా స్మెల్ పోయిన తర్వాత మనకు తగినంత కారం వేసుకొని తిప్పుకొని తగినంత కారం వేసుకొని తిప్పుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు కూర బట్టి వాటర్ వేసుకోవాలి. కూరను బట్టి వాటర్ వేసుకొని కుక్కరు మూత పెట్టేసుకొని కూరను బట్టి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోండి. ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా మూత తీసుకొని మనం ఇంట్లో తయారు చేసుకున్న ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పొడి, కొరియాండర్ అన్నీ వేసుకొని దగ్గరికి వచ్చేలాగా దగ్గరికి వచ్చేదాకా ఉంచుకొని ఇంకా పొయ్యి ఆఫ్ చేసేసుకోవడమే. మీకు నా రెసిపీ నచ్చినట్టు ఉంటే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support your my channel అండి. ఫ్రూట్ సలాడ్ అంటే మనకి మా ఇంట్లో అయితే ఐటమ్స్ దానిమ్మకాయ అన్నాను, యాపిల్ ఉంది, ఇంకా ఐస్ క్రీమ్లా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఐస్ క్రీమ్లా ఉంటుంది అని నేనైతే కంపల్సరీ చేస్తాను. ఎప్పుడైనా నాకు వీలు కుదిరినప్పుడల్లా కంపల్సరీ చేస్తాను. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ అండి. Thank you so much.